కృష్ణా బేసిన్లోని ప్రాజెక్టులు కళకళ్లాడుతున్నాయి. ఎగువన మహారాష్ట్ర, కర్ణాటకలో కురుస్తున్న వర్షాలకు కృష్ణానదికి వరద నీరు వచ్చి చేరుతోంది. దాంతో నారాయణపూర్ ప్రాజెక్టు గేట్లు ఎత్తారు అధికారులు. నారాయణపూర్ ప్రాజెక్టు ఇరవై రెండు గేట్లు ఎత్తారు. దాంతో ఇవాళ సాయంత్రానికి జూరాలకు అరవై ఎనిమిది వేల రెండు వందల తొంభై క్యూసెక్కుల నీరు వచ్చి చేరనుంది. ఇప్పటికే ఆల్మట్టి గేట్లు కూడా తెరిచారు. ఎగువన భారీగా వర్షాలు కురుస్తుండటంతో మరికొన్ని రోజుల పాటు వరద ప్రవాహం కొనసాగే అవకాశం ఉంది. ఆల్మట్టి పూర్తి నీటి నిల్వ నూట ఇరవై తొమ్మిది టీఎంసీలైతే ఇప్పటికే వంద టీఎంసీలకు పైగా నీరుంది. ఇటు నారాయణపూర్ దాదాపు నిండిపోయింది. జూరాలలో తొమ్మిది టీఎంసీలకు గాను ఏడు టీఎంసీలకు పైగా వరద నీరు ఉంది. నారాయణపూర్ నుంచి ఇలాగే వరద నీరు విడుదల చేస్తే ఒకటి రెండు రోజుల్లోనే గేట్లు తెరిచే అవకాశం ఉంది. ఇప్పటికే విద్యుత్ ఉత్పత్తిని ప్రారంభించారు. జూరాల నుంచి శ్రీశైలానికి పద్నాలుగు వేల ఏడు వందల క్యూసెక్కుల వరద నీటిని వదులుతున్నారు. పరిస్థితి చూస్తుంటే ఈ ఏడాది శ్రీశైలం ప్రాజెక్టు నిండే అవకాశాలు కనిపిస్తున్నాయి. అటు కృష్ణమ్మ పరవళ్లతో పాటు ఇటు ఉపనది తుంగభద్రకు ప్రవాహం ఆశించిన స్థాయిలోనే ఉంది. తుంగభద్ర డ్యాం నిండితే శ్రీశైలానికి వరద నీరు వదలనున్నారు. ప్రస్తుతం తుంగభద్రకు ఎనభై రెండు వేల క్యూసెక్కులకు పైగా ప్రవాహం ఉంది. అయితే తుంగభద్ర నిండటానికి మరో అరవై టీఎంసీల నీరు అవసరం. గత ఏడాది భారీ వర్షాలు కురవకపోవడంతో కృష్ణా బేసిన్ ప్రాజెక్టులు వెలవెలబోయాయి. అయితే ఈసారి మంచి వర్షాలు కురుస్తున్నాయి. దీంతో కృష్ణా బేసిన్ రైతుల్లో ఆనందం కనిపిస్తోంది. కృష్ణా బేసిన్లోని ప్రాజెక్టులు కళకళ్లాడుతున్నాయి. ఎగువన మహారాష్ట్ర, కర్ణాటకలో కురుస్తున్న వర్షాలకు కృష్ణానదికి వరద నీరు వచ్చి చేరుతోంది. దాంతో నారాయణపూర్ ప్రాజెక్టు గేట్లెత్తారు అధికారులు. నారాయణపూర్ ప్రాజెక్టు ఇరవై రెండు గేట్లెత్తారు. దాంతో ఇవాళ సాయంత్రానికి జూరాలకు అరవై ఎనిమిది వేల రెండు వందల తొంభై క్యూసెక్కుల నీరు వచ్చి చేరనుంది. ఇప్పటికే ఆల్మట్టి గేట్లు కూడా తెరిచారు. ఎగువన భారీగా వర్షాలు కురుస్తుండటంతో మరికొన్ని రోజుల పాటు వరద ప్రవాహం కొనసాగే అవకాశం కనిపిస్తోంది. ఆల్మట్టి పూర్తి నీటి నిల్వ నూట ఇరవై తొమ్మిది టీఎంసీలైతే ఇప్పటికే వంద టీఎంసీలకు పైగా నీరు ఉంది. ఇటు నారాయణపూర్ దాదాపు నిండిపోయింది. జూరాలలో తొమ్మిది టీఎంసీలకు గాను ఏడు టీఎంసీలకు పైగా వరద నీరు ఉంది. నారాయణపూర్ నుంచి ఇలాగే వరద నీరు విడుదల చేస్తే ఒకటి రెండు రోజుల్లోనే గేట్లు తెరిచే అవకాశం ఉంది. ఇప్పటికే విద్యుత్ ఉత్పత్తిని ప్రారంభించారు. జూరాల నుంచి శ్రీశైలానికి పద్నాలుగు వేల ఏడు వందల క్యూసెక్కుల వరద నీటిని వదులుతున్నారు. పరిస్థితి చూస్తుంటే ఈ ఏడాది శ్రీశైలం ప్రాజెక్టు నిండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇటు కృష్ణమ్మ పరవళ్లతో పాటు అటు ఉపనది తుంగభద్రకు ప్రవాహం ఆశించిన స్థాయిలోనే ఉంది.
తుంగభద్ర డ్యాం నిండితే శ్రీశైలానికి వరద నీరు వదలనున్నారు. ప్రస్తుతం తుంగభద్రకు ఎనభై రెండు వేల క్యూసెక్కులకు పైగా ప్రవాహం ఉంది. అయితే తుంగభద్ర నిండటానికి మరో అరవై టీఎంసీల నీరు అవసరం. ఇక గత ఏడాది భారీ వర్షాలు కురవకపోవడంతో కృష్ణా బేసిన్ ప్రాజెక్టులు వెలవెలబోయాయి. అయితే ఈసారి మంచి వర్షాలు కురుస్తున్నాయి. దీంతో కృష్ణా బేసిన్ రైతుల్లో ఆనందం కనిపిస్తోంది.